అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభువు నేటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 84వ కీర్తన 11వ వచనం. కీర్తన గ్రంథంలో నుంచి 84వ కీర్తన 11వ వచనం. దేవుడైన యెహోవా శూరుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు మనకి ముఖ్యంగా యథార్థముగా ప్రవర్తించమన్నాడు దేవుడు కదా. యథార్థముగా ప్రవర్తించే వారికి ఏ మేలును ఆయన చేయక మానడు. Praise the Lord. ఏ మేలైనా ఆయన చేయగలడు. నువ్వెంత గొప్ప ఆశీర్వాదం అడిగినా కూడా ఆయన చేయగలడు. ఆయన సమర్థుడు. అయితే యథార్థతను నువ్వు విడిచిపెట్టకూడదు. యథార్థముగా నడుచు వారికి అన్నాడు దేవుడు. ఈరోజు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక కుమారుడు ఉన్నాడంట. ఒక చిన్న కుమారుడు మరి స్కూల్లో చదువుకుంటూ తిరిగి ఇంటికి వెళ్తున్నాడంట. ఇంటికి వెళ్తున్న సమయంలో అతనికి ఒక పర్సు దొరికింది. ఆ పర్సు తీసి చూసినప్పుడు దాంట్లో అనేకమైనటువంటి debit cards, ATM cards, డబ్బులు చాలా ఆ పర్సులో ఉన్నాయంట. తీసి చూసినప్పుడు ఆ పిల్లోడు, ఆ నిరుపేద పిల్లోడు చూస్తున్నప్పుడు ఇంకొక పిల్లోడు పరిగెత్తుకుంటూ వచ్చేసి, "అరే, నీ పర్సు దొరికిందే, మరి నీకు చదువుకునే దానికి అంత కూడా నీకు ఇంకా చాలినంత డబ్బు ఉంది, నీకు ఇంకే భయం లేదు, నువ్వెంతైనా చదువుకోవచ్చు నువ్వు" అని ఆ పిల్లాడు చెప్తుంటే, అంతలేకే ఒక పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి, ఆ వయసు అయిపోయిన ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడంట. "అయ్యా, నా పర్సు దొరికింది, పోయి వెళ్ళిపోయి పర్సు మరి కింద పడిపోయింది, మీకేమన్నా దొరికిందా?" అని అడిగినప్పుడు, "అవును సార్, పర్సు నాకు దొరికింది, ఇదిగోండి మీ పర్సు" అని ఆ కుర్రవాడు, చిన్నపిల్లడు ఆ పర్సు అతనికి, పెద్ద ఆయనకి ఇవ్వడం మనం చూస్తున్నాం అనమాట. ఆ పర్సు ఓపెన్ చేసి చూసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి ATM cards, debit cards, డబ్బులన్నీ కూడా అన్నీ ఎంత ఉండాల్సిందో అంత అట్లే ఉన్నాయంట. ఆ కుర్రవాడు ముట్టలేదు. సరే అని చెప్పి చూసినప్పుడు <clears throat> మరి నా పర్సు నాకు అప్పగించినావు కదా, ఇదిగో నీకు కానుక ఒక 1000 రూపాయలు ఇస్తున్నాను, తీసుకో అన్నాడంట. వద్దు సార్, నాకు 1000 రూపాయలు వద్దు, పర్సు మీది, దొరికింది, మరలా వచ్చి అడిగారు, నేను ఇచ్చాను, దాంట్లో నేను చేసిన గొప్పతనం ఏమీ లేదు సార్ అని ఆ చిన్న పిల్లోడు, ఆ బాలుడు అతనికి, పెద్ద వ్యక్తికి చెప్పడం మనం వింటున్నాం అన్నమాట. అదేంటి, కానుక ఇస్తే నీకు తీసుకోవా? వద్దు సార్, నా యొక్క విశ్వాసాన్ని, నా యథార్థతను నేను 1000 రూపాయలకి అమ్ముకోలేను అని చెప్పాడంట. అని చెప్పినప్పుడు, మరి <clears throat> దొంగతనం చేయకూడదు సార్, అలాగా నా యథార్థతను అమ్ముకోకూడదని ఎవరు చెప్పారు నీకు అన్నాడు. మా అమ్మ చెప్పింది సార్. మీ అమ్మకి ఎవరు చెప్పారు? మా అమ్మకి ఈ పరిశుద్ధ గ్రంథం చెప్పింది సార్. ఈ పరిశుద్ధ గ్రంథం చెప్పింది మా అమ్మకి, దొంగతనం చేయకూడదు, యథార్థముగా ప్రవర్తించాలి, ఇతరులకి మనము మంచి చేయాలి అని మా తల్లి చెప్పింది సార్ మా అమ్మ అని చెప్పినప్పుడు, సరే అని చెప్పి వెళ్ళిపోయినాడు అనమాట. వెళ్ళిపోయినప్పుడు ఆ పెద్ద ఆయన మరుసటి రోజు ఆ కుర్రవాడు, చిన్న బాలుడు మరలా అది యథాప్రకారం స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రిన్సిపాల్ మేడము ఆ చిన్నవాడిని పిలుచుకోరమ్మన్నది. నిన్ను ప్రిన్సిపాల్ మేడం పిలుస్తుందని ఎవరో చెప్పినప్పుడు ఆ పిల్లోడు, అయ్యో నన్ను స్కూల్లో నుంచి తీసేస్తారు, ఖచ్చితంగా నేను దొంగతనం చేసినానని కోపంగా ఉన్నారు, నన్ను కొడతారేమో అని భయపడుతూ ఆ ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె అంటుంది, నిన్న ఒక పర్సు దొరికిందంట కదా నీకు, అది ఆ పర్సు ఎవరిదో కాదు, నా యజమానుడిది ఆ పర్సు, ఈ యొక్క స్కూల్కి ప్రిన్సిపాల్ది ఆ పర్సు అన్నప్పుడు ఆ కుర్రాడు, అవును నాకు దొరికింది, ఇచ్చేసాను మేడం అని చెప్పినప్పుడు, చూడండి, ఆ యొక్క ప్రిన్సిపాల్ సారు నీ యథార్థతను చూశాడు, నీ మంచితనం చూశాడు. కాబట్టి నువ్వు ఎంతవరకు చదువుకోగలుగుతావో అంతవరకు కూడా నువ్వు ఈ స్కూల్లోని, ఈ కాలేజీలోని చదువుకో. ఆయన ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎంత చదువుతావో అంత ఆయన మా యజమానుడు నిన్ను చదివిపిస్తానని చెప్పమన్నాడు. చెప్పినప్పుడు ఆ కుర్రాడు ఎంతో సంతోషపడ్డాడు అనమాట. హల్లెలూయా. చూసారా, ఆ పేదవాడు, తండ్రి లేని పిల్ల పేదవాడు, తల్లి యథార్థత నేర్పించింది బిడ్డలకి. పై పరిశుద్ధ గ్రంథం చదివి తన కుమారుడికి ఎంత యథార్థతను, నీతి అన్ని నేర్పించింది. ఆ కుర్రవాడు యథార్థతను విడిచిపెట్టలేదు. తోటి కుర్రవాడు, అరే తీసుకోరా, 1000 రూపాయలన్నా తీసుకోకూడదా, ఏదన్నా తినేదానికి కొనుక్కొని తినేదానికి బాగుండకపోయింది అన్నప్పుడు అతడు ఒక్క రూపాయి కూడా ముట్టకుండా ఆ పర్సు అతనికి ఇవ్వడం చూస్తున్నాము. ఆ చిన్నవాడి యొక్క యథార్థత చూసి దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చాడండి. హల్లెలూయా. ఆ చిన్నవాని బాలుని యొక్క యథార్థత, మంచితనం, ఆకలి దప్పులు కలిగి ఉన్నా కూడా దొంగతనం చేయకుండా అతడు కష్టపడి ఆ స్కూల్లో చదువుతూ ఎలాగ చదువుకోవాలా అని బాధపడుతున్నప్పుడు, యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు దేవుడు ఆ యథార్థతను చూసి, ఆ యొక్క నిరుపేద బిడ్డను చూసి పరలోకం నుంచి దేవుడు దిగి వచ్చి దేవుడు అతనికి మేలు చేశాడండి. హల్లెలూయా. యథార్థంగా ప్రవర్తించేవానికి ఆయన ఏ మేలైనా చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన. హల్లెలూయా. ఆ చిన్నవాడు ఎంత చదువుకుంటాడో అంత చదివిపిస్తానికి ఒక ప్రిన్సిపాల్ ఆర్డర్ చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న ప్రియ సహోదరుడు, సహోదరి, ఈ రోజు నువ్వు యథార్థతను విడిచిపెడుతున్నాము. క్రైస్తవులుగా, క్రైస్తవురాలుగా మనం యథార్థత లేదు, మనకి మంచితనం లేదు, నీతి లేదు, నిదానం లేదు. ఈరోజు నువ్వు యథార్థతను కోల్పోకూడదు, యథార్థతను విడిచిపెట్టకూడదు. యోబు అన్నాడు, నీతిని యథార్థతని విడిచి విడవక దాన్ని పట్టుకుంటాను, దాని ప్రకారం నడుచుకుంటాను అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ కూడా ఇలాంటి యథార్థతను, మనం దేవుని బిడ్డలం కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో చెప్పిన ప్రతి ఒక్క మాట ప్రకారం నడవాలి. యథార్థతను మనము విడిచిపెట్టకుండా నడుచుకున్నామంటే నీ కుటుంబంలో దేవుడు ఆయన పరలోకం నుంచి దిగి వస్తాడండి, నిన్ను ఆశీర్వదించడానికి, నీ కుటుంబాన్ని నిలబెట్టడానికి, నీ బిడ్డలను చదివించుకోవడానికి, నీ గృహాన్ని కట్టడానికి, నీ ఉద్యోగంలో నీకు సమాధానం ఇవ్వడానికి పరలోకం నుంచి దేవుడు దిగి వస్తాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. యథార్థతను విడవక మరి దాన్ని పాటించాలి. నీతి, న్యాయాన్ని, యథార్థమును నువ్వు విడవక పాటించు. దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చి నీకు సహాయం చేస్తాడండి. హల్లెలూయా. అదే దేవుడు చెప్పాడు, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఏం చేయాలా, ఎలాగ చేయాలని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని దినములు శ్రమ పడిన తర్వాత నువ్వు, దేవుడు నిన్ను ఒకరోజు ఆశీర్వదించే దినం రాబోతుంది, నిన్ను హెచ్చించే దినం రాబోతుంది. నిర్ణయకాలం వచ్చేసింది. నీ యథార్థత దేవుడు చూసి పరలోకం నుంచి దిగి వచ్చి నీకు సహాయం చేయబోతున్నాడు. ఈరోజు గొప్ప మేలు చేయబోతున్నాడు దేవుడు ఈరోజు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ చిన్నవాడి యొక్క యథార్థతను చూసి మనం అందరం కూడా మారు మనసు పొందాలండి. ఈరోజు ఎంతమంది మారు మనసు లేక జీవిస్తున్నారు, అందరూ కూడా మారు మనసు పొందాలని, దేవుని యొక్క మేలు మీరు పొందుకోవాలని, ఆశీర్వదించవాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్న. ఈరోజు వాక్యం చూస్తున్న మీరు అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మంచి మాటలు వినడానికి సహాయం చేయండి ఇతరులకి. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాల్లో మేలు చేయును గాక. మీరందరూ కూడా యథార్థవంతులుగా మారాలని దేవుని పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మంచి వాగ్దానం ప్రభువా, యథార్థముగా ప్రవర్తించే వారికి నువ్వు ఏమైనా చేస్తావని ఈరోజు మా పట్ల వాగ్దానం చేసిన దేవుడు ప్రభువా, మేము యథార్థతను, నీతిని, న్యాయాన్ని విడిచిపెట్టక ఎంత కష్టమైన నష్టమైనా సరే, ఇరుకులు ఇబ్బందులైనా సరే యథార్థతలో మేము నాయన ప్రభు నడుచుకోవాలి. మీ మార్గంలో నడవడానికి కృప చూపించమని ప్రభా, ఉద్యోగం లేని ఉద్యోగం దయచేయండి. యథార్థంగా ప్రవర్తిస్తున్న వాళ్ళందరి పట్ల మంచి ఉద్యోగం దయచేయండి. యథార్థంగా ప్రవర్తించే వారి పట్ల నాయన, అయా వివాహం కాని వారికి మంచి వివాహం సమకూర్చండి. యథార్థంగా ప్రవర్తించే వారి పట్ల నాయన, గర్భం లేని వారికి గర్భఫలం దయచేయండి యేసు నామములో. ప్రభా, రోగములతో సమస్యలు ఉన్న వారిని గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. సమస్యల నుంచి విడుదల దయచేయండి.
హస్తాలతో ముట్టి కుటుంబంలో సమాధానం, సమాధానం తెచ్చేయండి తండ్రి నాయన. గొప్ప కార్యం జరిగించండి యేసయ్య. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ, యేసుక్రీస్తు జయము కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.